నిర్మల్ జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ఇక జిల్లా వ్యాప్తంగా సన్నబియ్యం పంపిణీని ప్రారంభించారు. నిర్మల్ జిల్లాలోని మరిన్ని వార్తలు డిస్ట్రిక్ట్ రౌండప్ లో చూద్దాం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. పంచాయతీరాజ్, మిషన్ భగీరథ, మహిళా శిశు సంక్షేమంపై ఉమ్మడి జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత మహిళా పోలీసుల ద్వారా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన శివంగి బృందాన్ని మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. సమైక్య సంఘాలకు, మెప్మాలకు మంజూరైన చెక్కులను పంపిణీ చేశారు. అలాగే ఖానాపూర్లో ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో నిర్మించిన ఇందిరమ్మ మోడల్ హౌస్ ను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎమ్మెల్యే బొజ్జు పటేల్తో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. కడెం మండలం నచ్చన్ ఎల్లాపూర్ గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారులు బొడ్డు లావణ్య గంగాధర్ దంపతుల ఇంట్లో మంత్రి సీతక్క భోజనం చేశారు. నిర్మల్ జిల్లా బైన్సా పట్టణంలోని గోపాల్ నగర్లో ఈ నెల 5వ తేదీ నుంచి సన్నబియ్యం పంపిణీ చేశారు. 19 మండలాలకు 240 గ్రామ పంచాయతీలు, 420 రెవెన్యూ గ్రామాలకు పంపిణీ కార్యక్రమాన్ని ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ప్రారంభించారు. జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో మీ పోలీస్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. 9 మంది అత్యాచార బాధితులకు ఆర్థిక సహాయ చెక్కులను పంపిణీ చేశారు. మనస్పర్ధలతో దూరంగా ఉంటున్న కుటుంబాలకు భరోసా సిబ్బందితో కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ నెల 5న నిర్మల్ జిల్లా వ్యాప్తంగా బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ ఎన్నికల్లో బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఈ నెల 6న శ్రీరామ నవమి ఊరేగింపు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీరాముని శోభాయాత్ర జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు మధ్య నిర్వహించారు. జిల్లాలో హోటళ్లు, రెస్టారెంట్లలో రాష్ట్ర ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ బృందం తనిఖీలు చేశారు. పలు రెస్టారెంట్లలో వంటగది, రెఫ్రిజిరేటర్లు అపరిశుభ్రంగా ఉన్నాయని గుర్తించారు. కుళ్లిన మాంసపు ఉత్పత్తులను, హానికర ప్రమాదకరమైన రంగులను కలిపిన చికెన్, కాలం చెల్లిన సాస్, పన్నీర్, పాడిన కూరగాయలను గుర్తించారు. ఈ నెల 17న సోన్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని ఖగోళ విజ్ఞాన ప్రయోగశాలను కలెక్టర్ పరిశీలించారు. భూ వివాదాల శాశ్వత పరిష్కారానికి భూభారతి చట్టంపై జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అవగాహన కల్పించారు. నిర్మల్ గ్రామీణ మండలం న్యూ పోచంపాడ్ రైతు వేదికలో నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. Bureau report, Doordarshan news.